కూటమి ప్రభుత్వం హరితాంధ్రప్రదేశ్లో లక్ష్యంగా రైతులకి ఒక్కో రైతుకి వంద మొక్కలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల మొక్కలు ఉచితంగా పంపిణీ చేసేందుకు మొక్కలు సిద్ధం చేశారు. ప్రతి రైతుకి వంద మొక్కలు ఉచితంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా టేకు మొక్కలు, ఎర్రచందనం మొక్కలు, కానుగ మొక్కలు ఇలా భవిష్యత్తులో ఇరవై సంవత్సరాల తర్వాత రైతుకి పెద్ద ఎత్తున ఆదాయం తీసుకొచ్చే మొక్కలు ఉచితంగా ఇచ్చేందుకు ఇప్పటికే అటవీ శాఖ ఆధ్వర్యంలోని నూట ఇరవై నర్సరీల్లో మూడు కోట్ల మొక్కలు సిద్ధం చేశారు. ఒక్కో రైతుకి వంద మొక్కలు. రైతు పాస్ పుస్తకం చూపించితే చాలు. రైతులు మూడు ఎకరాలున్నా, నాలుగు ఎకరాలున్నా, ఐదు ఎకరాలున్నా గట్ల వెంట నాటుకునేందుకు ఈ మొక్కలు సరఫరా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే భారతదేశంలో ముప్పై మూడు శాతం గ్రీనరీ ఉండాలి, ప్రపంచంలో కూడా ఉండాలి. అలా ఉంటేనే కాలుష్యం కంట్రోల్ అవుతుంది. కానీ అది ఇరవై మూడు శాతానికి పడిపోయింది. జనాభా ఒకవైపు నూట నలభై ఐదు కోట్లు దాటిపోతే అటవీ విస్తీర్ణం ఇరవై మూడు శాతానికి పడిపోయింది. అందులో కేవలం ఒక ఎనిమిది శాతం మాత్రమే థిక్ ఫారెస్ట్, మిగతాదంతా ఊరకు తుప్పలే, అక్కడ ఏం మొక్కలు కూడా ఉండవు. అందుకే భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అటవీ ప్రాంతాలను పెంచేందుకు పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పదమూడు వేల కోట్లు, వివిధ రాష్ట్రాలు ఎనిమిది వందల నుంచి వాళ్ళ బడ్జెట్లో పన్నెండు వందల కోట్ల వరకు కేటాయిస్తాను. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ఏడాది మూడు కోట్ల మొ మొక్కలు ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం మొదలైంది. ప్రతి రైతు వంద మొక్కలు తప్పనిసరిగా మీ పొలాల గట్ల మీద నాటండి, వాటిని కాపాడుకోండి. ఇరవై సంవత్సరాల తర్వాత మీ భూమిలో వచ్చిన ఫలసాయం కన్నా కూడా ఎక్కువ ఆదాయం వస్తుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. మీ ప్రాంతంలో మొక్కల పంపిణీ చేపట్టారా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి.